రాజ్యసభ సభ్యులు బండి పార్థసారథి రెడ్డి ఖమ్మం జిల్లాలో ముంపునకు గురై సర్వం కోల్పోయిన నిర్వాసితులను ఆదుకునేందుకు కోటి రూపాయలు విరాళంగా ఇచ్చారు. చెక్కును జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్కు అందజేశారు. జిల్లాలో వైద్య సేవలు అందించేందుకు తన సింధు ఆసుపత్రికి చెందిన రెండు అంబులెన్స్లను అందించారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కోటి విరాళం ప్రకటించారు. తన సోదరుడి ద్వారా ఆ చెక్కును ఏపీ ప్రభుత్వానికి అందించనున్నట్లు పేర్కొన్నారు.
నా వంతుగా మా సంస్థల తరపు నుంచి, హెటిరో సంస్థల నుంచి చేయూతగా కొంత ఆర్థిక సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మన ఖమ్మం కలెక్టర్ గారికి ఒక కోటి రూపాయలు వారికి విరాళాన్ని ఇవ్వటానికి వచ్చాను. అదేవిధంగా ఏపీలో కూడా, ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ హెటిరో సంస్థలు ఉండటం వల్ల దానికి కూడా అదే బాధ్యత వహిస్తూ అక్కడ ప్రభుత్వానికి కూడా ఒక కోటి రూపాయల విరాళాన్ని ప్రభుత్వానికి నా సోదర డైరెక్టర్లు ఈ రోజునే అందజేస్తున్నాను. అదేవిధంగా కలెక్టర్ గారికి హామీ ఇచ్చాను, ఒక రాజ్యసభ సభ్యుడిగా నా వంతుగా ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేను అందుబాటులో ఉంటానని వారికి హామీ ఇవ్వడం.